హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి శ్రావణ మా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మెట్లంతా ఊడ్చేసి ఫస్ట్ అయితే ముగ్గు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, రంగులు వేసి. ఇంకా నా డే ఎలా స్టార్ట్ అయింది, అలాగే నేను పూజ ఎలా చేసుకున్నానో చూడండి. ఈ వ్లాగ్లో అయితే చాలా సింపుల్గా ఎలా చేసుకున్నానో చూసేయండి ఫస్ట్ నుండి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా. ఇంకా కసులు ఊడ్చడం అంతా అయిపోయింది ఫ్రెండ్స్ ఇండ్లంతా. ఇంకా పిల్లలేమో బూస్ట్ తాగుతామంటే ఫస్ట్ వాళ్ళకి పాలైతే పెట్టిస్తున్నాను అనమాట. స్టవ్ క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను ముందే. ఇంకా నైవేద్యం ఉండాలి కదా, అందుకనేసి స్టవ్ కూడా క్లీన్ చేశాను. ఇంకా పిల్లలకైతే తర్వాత ఒక పక్క నీళ్ళు పెట్టి బండలంతా తుడిచేసుకున్నాను అనమాట. తర్వాత ప పిల్లలకి స్నానాలు అయితే చేపించాను. ఇంకా అంతలోపే వాళ్ళు ఆకలి వేస్తుందని అంటుంటే వాళ్ళకి మ్యాగీ అయితే చేసి ఇచ్చాను అనమాట. ఇంకా నేనైతే పూజ అయిపోయేంత వరకు తిననులే అనేసి నేనేం చేసుకోలేదు. పిల్లలకు ఒకటి మ్యాగీ చేసి ఇచ్చాను. ఇంకా తర్వాత నేను కూడా స్నానం చేసి దేవుడికి ఇంకా పెరుగన్నం దద్దోజనం అంటాము కదా ఫ్రెండ్స్, అది చేద్దామనేసి బియ్యం అయితే నానబెట్టి పెట్టాను అనమాట. ఇంకా పటాలు తుడుచుకొని అలంకరణ చేసి దేవుడికి తాంబూలం పండు పెట్టేసి దీపపు కుందుల్లో నూనె కూడా వేసి పెట్టి ఇంకా ఇప్పుడైతే పెరుగన్నం రెడీ చేస్తున్నాను. అన్నం అన్నము వండిన తర్వాత గిన్నెలోకి తీసుకున్నాను. బాగా చల్లారబెట్టుకున్నాను అనమాట. చల్లారబెట్టుకొని అన్నం బాగా మెత్తగా చేసుకున్నాను. చేసుకొని అందులోకి ఉప్పు అయితే వేస్తున్నాను. మనకి పెరుగన్నంకి అన్నం కొంచెం మెత్తగా వండుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఇప్పుడు మెత్తగా చేసిన కదా, సాల్ట్ వేసిన తర్వాత పెరుగు వేసి ఇందులోకి పాలు అయితే వేస్తున్నాను. మనకు పెరుగన్నంలోకి ఖచ్చితంగా పాలు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే పుల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట పెరుగన్నము. మనము దేవుడికి నైవేద్యంగా పెట్టకపోయినా ఎప్పుడైనా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా పాలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అంతగా పుల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే పోపు పెడుతున్నా. ముందు వేడివేడి దాంట్లో పోపు వేయకూడదు అనేసి ముందైతే పోపు పెట్టి చల్లార్చుకుందాం అనేసి పెట్టాను అనమాట. పోపులో శనగపప్పు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీడిపప్పులు, తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి లాస్ట్లో కొన్ని మిరియాలు వేసి పోపు అయితే పెట్టిన. చల్లారిన తర్వాత అన్నంలోకి యాడ్ చేసిన అనమాట. యాడ్ చేసి కలిపిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్న కొంచెం. ఆ తర్వాత దానిమ్మ పళ్ళ గింజలు, యాపిల్ ముక్కలు కట్ చేసి పెట్టినవి యాడ్ చేసి కలిపాను అనమాట. ఇందులో మనము ద్రాక్ష పళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫంక్షన్స్లో పెరుగన్నం చేస్తారు కదా ఫ్రెండ్స్, అది సేమ్ ఇలా ఈ మెథడ్లోనే చేస్తారనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళు చేస్తారు కదా వంటలు, అప్పుడు చూశాను నేనైతే ఈ విధంగా చేస్తారనమాట.
ఇంకా రెడీ అయిన తర్వాత దేవుడికైతే నైవేద్యం అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా నేను ఎప్పుడు చేసినా పూజ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకొని కొబ్బరికాయకైతే కొట్టుకుంటాను అనమాట. చీర అవి పెట్టుకొని ఫ్రెండ్స్ అమ్మవారికి అయితే. ఇంకా మేము ఫస్ట్ నుంచి ఆనవాయితీ లేదనమాట మాకు, అందుకనేసి ఇలా సింపుల్గా చేసుకుంటాము. ఇంకా దేవుడికైతే పండ్లు, అరటి పండ్లు, యాపిల్ పండ్లు, దానిమ్మ పళ్ళు, ఇంకా మూడు రకాలుగా ఉంటాయనేసి పెట్టాను అనమాట. తర్వాత పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టేసి కొన్ని స్తోత్రాలు అయితే చదువుకున్నాను ఫ్రెండ్స్. లక్ష్మీ లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలు, అలాగే కనకధార స్తోత్రము, అష్టలక్ష్మి స్తోత్రము, అలా కొన్ని స్తోత్రాలు అయితే చదువుకున్నాను అనమాట. ఇంకా ప్రత్యేక దినం దినాలలో మాత్రమే చదువుతానులేండి, రోజైతే చదవను. పిల్లలకైతే కాళ్ళకు పసుపు పట్టిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా నేను ముందే పట్టించుకున్నాను అనమాట. ఇంకా నేను పట్టించుకుంది చూసి మా పిల్లలు కూడా అడిగారు. అడిగితే ఇంకా వాళ్ళకు కూడా పట్టించాను అనమాట కాళ్ళకు పసుపు అయితే. ఇంకా ఎప్పుడు చేసినా ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకుంటా చేసుకుంటాను ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పిల్లలకు పసుపు పట్టించిన తర్వాత ఇంకా గుడికి అయితే బయలుదేరామన్నమాట, కాళికాంబ టెంపుల్కి, నంద్యాలలో ఉన్నటువంటి కాళికాంబ టెంపుల్కి ఫ్రెండ్స్. ఇంతకుముందు షార్ట్స్ వీడియోలో కూడా పెట్టాను కదా అమ్మవారి టెంపుల్ అయితే, ఆ టెంపుల్కి బయలుదేరాము మేమైతే. చూడండి అక్కడ దూరంగా సేమియా కనిపిస్తుంది కదా, అక్కడే టెంపుల్ అయితే ఉండేది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా శుక్రవారాల పూట, శ్రావణ మాసం మంగళవారాల పూట ఇక్కడ ప్రత్యేకంగా పూజలు అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది ఉన్నారనమాట. ఇంకా నేను అంతా షూట్ అయితే చేయలేదులేండి, అక్కడక్కడ షూట్ చేశాను అంతే. ఇంకా అమ్మవారికి బ్యాక్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి నవగ్రహాలు అయితే ఉంటారు. అమ్మవారికి ముందు భాగంలో రావి వేప చెట్టు, అలాగే నాగుల కట్ట అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చిత్రాన్నము, రవ కేసరి అయితే ప్రసాద నైవేద్య ప్రసాదంగా పెట్టారనమాట. ఇంకా మే నేను ఒక్కదాన్ని పెట్టించుకుంటానంటే పిల్లలు వినకుండా వాళ్ళు ఒక ప్లేట్ తీసుకొని పెట్టించుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఏం తినలేదు ఫ్రెండ్స్, గుడికి వెళ్ళి వచ్చేంత వరకు. ఇంకా ఇప్పుడైతే తింటున్నాం అనమాట. ఇంకా నాకు పిల్లలకు అదే సరిపోయింది. నేను పెరుగన్నం చేసిన కదా, ఆ పెరుగన్నము ఇంకా అక్కడ పెట్టిన ప్రసాదం సరిపోయింది పిల్లలకు నాకు. ఇంకా మా వారైతే మార్నింగ్ వెళ్ళారు, ఇంకా నైట్ వస్తారనమాట. మధ్యాహ్నం లంచ్కి కూడా రాలేదు. ఇంకా ఇదే ఇదైతే ఈవినింగ్ ఫ్రెండ్స్. మొత్తం ఇల్లంతా కసులు ఊడ్చుకోవడం, మళ్ళీ అంట్లు తోముకోవడం అయిపోయిన తర్వాత కొద్దిగా నీళ్ళేసి తుడిచిన అనమాట బండలు కూడా కొంచెము. ఇంకా ముత్తైదులకు తాంబూలం ఇద్దామనేసి దీపారాధన అయితే చేసుకున్నా. ముత్తైదులను పిలుచుకొని వచ్చుకొని ఐదు మందికి ఇచ్చాను ఫ్రెండ్స్ తాంబూలం అయితే. ఇంకా వాళ్ళకి బొట్టు పట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. ఇంకా మధ్యాహ్నం ఏం చేయలేదు కదా, నైట్కి అయితే డిన్నర్కి ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఇదే వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.